హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back our channel Mangalagiri Mrudula. ఈరోజు కొత్త రెసిపీ అయితే మీకు చూపించబోతున్నామండి. అదేంటంటే మనం స్నాక్స్లా తినచ్చు, సాంబారు పప్పుచారు అవి పెట్టుకుంటాం కదండి, వాటిలో మంచింగ్లా కూడా మనం ట్రై చేయొచ్చండి. చాలా టేస్ట్గా ఉంటుంది, తింటే మటన్ టేస్ట్ అయితే వస్తుందండి మనకి. అదేంటంటే అరటికాయ కవాబ్. అరటికాయ కవాబ్ తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: అరటికాయలు, కల్లుప్పు, బియ్యం పిండి, కొత్తిమీర, దాల్చిన చెక్క, లవంగ, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, శనగపిండి, పుట్నాల పప్పు, పుదీనా. ఈ రెసిపీ ఎవరికైనా తెలిసినట్లయితే కామెంట్లో ఎస్ అని పెట్టండి, తెలియకపోతే ఒకసారి ట్రై చేయండి. నేను ఇందాక చెప్పడం మర్చిపోయాను, ఒక ఆనియన్ కూడా తీసుకోవాలండి. డీప్ ఫ్రైకి తగినంత నూనె తీసుకోవాలి. ముందుగా మనం అరటికాయలని చెక్కు తీసుకోవాలండి. ఈ అరటికాయలని ఉప్పు కలిపిన నీళ్ళలో వేసుకోవాలండి. అరటికాయ అనేది బ్లాక్ అవ్వకుండా అరటికాయలు మొత్తం చెక్కు తీసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు ఆ అరటికాయలను ఉడికించుకోవడానికి చిన్న బాండీతో వాటర్ అయితే తీసుకున్నానండి. ఆ వాటర్లోని కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత కల్లుప్పు అనేది కొంచెం యాడ్ చేసుకోవాలండి. కల్లుప్పు యాడ్ చేసుకుందాం కొంచెం. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నాం కదండి అరటికాయ ముక్కల్ని, ఈ బాండీలో అయితే వేసేసుకుందామండి. మొత్తం వేసేసుకొని ఒకసారి స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ అయితే వీటిని కుక్ చేసుకుందామండి. ఈ 10 మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దామండి. మనం చాక్తో ఇలాగ జస్ట్ ఇలా అంటే మనకు ఉడికిందో లేదో తెలుస్తుందండి. ఉడికిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకుందామండి. ఇప్పుడు మిక్సీ ఆఫ్ చేసి మూత తీసి చూద్దామండి ఒకసారి. తర్వాత మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకుందాం కదండి లవంగాలు, దాల్చిన చెక్క కొంచెం నేను చూపిస్తున్నాను చూడండి మీకు. నెక్స్ట్ కల్లుప్పు రుచికి సరిపడినంత వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసుకుందామండి. కొత్తిమీరని ఇలా తుంచి వేసుకుంటే సరిపోతుంది. ఒక ఉల్లిపాయ తీసుకుందామండి. ఆ ఉల్లిపాయని సగం చేసుకొని సగం పక్కన పెట్టుకొని మిగిలిన సగంని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుందామండి. నెక్స్ట్ పుదీనా ఆకులు వేసుకుందాము. తర్వాత కొంచెం కారం వేసుకుందామండి. స్పైసీ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోండి. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసుకోవాలి. తర్వాత పుట్నాల పప్పు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, ఇది 3 స్పూన్స్ వేసుకోవాలండి. అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి మిక్సీ జార్ మూత పెట్టుకొని ఒకసారి మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టిన తర్వాత ఒకసారి మూత తీసి చూద్దామండి. కొంచెం ఇంకా నలగాలి. ఒకసారి స్పూన్తో కలుపుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకుందామండి. ఫైన్గా అయితే మనకి పేస్ట్ అయింది కదండి. దీన్ని అంతటిని ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకుందామండి. ఇప్పుడు మనం ఇందాక హాఫ్ ఆనియన్ ఉంచుకున్నాం కదండి, అది చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుందాం. తర్వాత కొత్తిమీర పుదీనాను కూడా సన్నగా తరిగి వేసుకుందామండి. అన్నీ వేసుకున్న తర్వాత మనం ఈ మిశ్రమం అనేది కొంచెం గట్టిగా ఉంటే కొంచెం శనగపిండి వేసుకోవాలండి. అదే మీకు మిశ్రమం అనేది పలచగా ఉంటే శనగపిండి 3 స్పూన్స్ యాడ్ చేసుకోండి. నాకైతే సరిపోయింది, అందుకని నేను 1 స్పూన్ బియ్యం పిండి కూడా యాడ్ చేసుకుంటున్నాను క్రంచీనెస్ కోసం.
అన్నిటిని ఒకసారి బాగా కలుపుకుందామండి. ఇప్పుడు మనం చేతికి అంటుకుంటుంది కదండి, కొంచెం ఆయిల్ వేసుకుంటే మనకి అదన్నీ ఆ మిశ్రమం అనేది చేతికి అంటుకోకుండా ఉంటుంది. అందుకే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోండి. వేసుకుని ఒకసారి బాగా కలుపుకుందాము. ఇప్పుడు ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని మనం డీప్ ఫ్రైకి సరిపడే బాండీ పెట్టుకొని ఆయిల్ పోసుకుందామండి. మనకి ఆయిల్ హీట్ ఎక్కేలోగు మనం కబాబులు అయితే రెడీ చేసుకుందామండి. అందుకోసం ముందుగా మనం ఒక పాలిథిన్ కవర్ని అయితే తీసుకున్నానండి నేను. దానికి కొంచెం ఆయిల్ అప్లై చేసి ఇప్పుడు కబాబుల్లా ఒత్తుకుంటున్నానండి ఆ మిశ్రమాన్ని. నూనె అయితే బాగా కాగాలండి. కాగితే మన కబాబ్ అనేది పైకి వస్తుందండి. నేనైతే కబాబ్ అనేది ఆయిల్లో వేసేసాను. మళ్ళీ సేమ్ అదే ప్రాసెస్ అయితే చేసుకోవాలండి. ఆ మిశ్రమాన్ని చిన్న చిన్న ఉండలుగా రెడీ చేసి పెట్టుకోండి. వెంట వెంటనే మనం కబాబులా ఒత్తుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఒకదాని తర్వాత ఒకటి వేసుకోండి. వేసుకున్న తర్వాత అవి బాగా వేగాలండి. డార్క్ గోల్డెన్ కలర్లోకి అయితే రావాలి. ఎందుకంటే లోపల మిశ్రమం అనేది మనకి ఉడకాలి కదండి. చూడండి, మన కబాబ్స్ అన్నీ డార్క్ గోల్డెన్ కలర్లోకి వచ్చాయి. ఒక స్టైనర్ సహాయంతో నేను ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకున్నానండి. ఆనియన్ విత్ లెమన్తో కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకోండి. మన కబాబ్ అయితే రెడీ అయిపోయింది. మా రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసుకోండి, ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే అదిరిపోతుంది. Please watching my channel. Thank you all of you.